Tirupati జిల్లా వాకాడు మండలంలోని తీర ప్రాంత గ్రామాలైన పూడిరాయదొరువు,నిడుగుర్తి గ్రామ పంచాయతీ గ్రామాల్లోని 200 కుటుంబాలు ఆదివారం వైసీపీ నుండి గూడూరు టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వాకాడు మండలం నిడుగుర్తి గ్రామంలోని కె విజయరత్నం నివాసంలో ఏర్పాటు చేసిన సభలో సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ బీజేపీ సమన్వయకర్త పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, మండల నాయకులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు కాలవల్లి ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు రౌతు శివకుమార్ మరియు టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, ఈశ్వరవాక శివకోటారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నుంచే ప్రారంభించాం. సంతోషం. అందరూ కూడా బీజేపీ నాయకులు అలాగే జనసేన నాయకులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అలాగే పెద్దలు బీజేపీ నాయకులు మా పురుషయ్య ఈరోజు కూడా మొత్తం పురస్కరణలు తిరుగుతున్నాడు. అలాగే నా బీజేపీ నాయకులు జనసేన నాయకులు శివకుమార్ గారు, ఆయన కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే చెప్తున్నారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఈ ఊర్లో పనులు చేసుకొని తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నుంచి స్థాయికి ఈరోజు ఇక్కడ వచ్చేశారు. 4 ట్రాక్టర్లు తీసుకుని ఇంటి ముందు రోడ్లు వేసుకుని మొత్తం ఈ పంచాయతీలో డెవలప్మెంట్ జరిగింది చంద్రబాబు నాయుడు పుణ్యం. అది గుర్తుపెట్టుకోవాలా? అది గుర్తుపెట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే అసలు ఒకసారి గతం గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. మాట్లాడిన పెద్ద మనిషికి నువ్వు ఎవరు వాళ్ళు ఈ రోజు ఈ ఊర్లో నేను పనిచేశాను చెప్పుకున్నావు, నువ్వు ఆ పనిచేసి చంద్రబాబు నాయుడు గారి పుణ్యం నా పుణ్యం అని చెప్పి ఇంకోసారి నేను తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో ఇది అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలో తెలియజేస్తున్నా. మీలాగా అసైన్ భూములు ఆక్యుపై చేసుకొని మేము చేయట్లే. ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ వస్తుంది, మీరు ఎక్కడెక్కడ అసైన్మెంట్ భూములు తీసుకున్నారని బయటికి లాగుతా, దాంట్లో డౌట్ లేదు, ఖచ్చితంగా ఎంక్వైరీ పెట్టిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరికనే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రాబోయే తెలుగుదేశం పార్టీ నువ్వు ఎక్కడైతే ఇన్ని ఎకరాలు దొంగ దొంగ భూమిని నిరుపేదలు పంచాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే సూపర్ 6 పథకాలను పెట్టాడు. ముఖ్యంగా ఆడవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితం. అట్లాగే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ జిల్లాలో బస్సు ఎక్కడికైనా ఉచితం. నుంచి 59 సంవత్సరాల లోపలున్న ప్రతి మహిళ కూడా నెలకి 1500 రూపాయలు పెన్షన్ ఇస్తారు. అంటే ప్రతి మహిళ 19 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి 60 సంవత్సరాల వాళ్ళకి 4000 పెన్షన్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా బీసీలకి ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి 50 సంవత్సరాలకే 4000 పెన్షన్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో ఇప్పుడు 40 సంవత్సరాలకి ఇస్తున్నారు. అట్లాగే ఏటకెళ్లే వాళ్ళు మత్స్యకారులకి ఇప్పుడు దాకా పనికి పోని రోజులకి 10,000 రూపాయలు ఇస్తున్నారు. రేపు తెలుగుదేశం పార్టీ గెలిస్తే వాళ్ళకి 20,000 రూపాయలు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను మత్స్యకారులందరూ కూడా. అట్లాగే ముఖ్యంగా చంద్రన్న బీమా గతంలో 2 లక్షలు నుండి మనిషి చనిపోతే, యాక్సిడెంట్ చనిపోతే 5 లక్షలు ఉంది. ఇప్పుడు మనిషి చనిపోతే సహజ మరణం అయితే 5 లక్షలు. ఎంత? యాక్సిడెంట్ అయితే 10 లక్షల రూపాయలు ఈరోజు బాబు గారు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే కరెంట్ ఛార్జీలు ఇంకా జీవితంలో పెంచే సమస్యే లేదు. మనం ఉన్నంత వరకు కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే చదువుకున్నటువంటి యువత యువకులకు యువకుల నిధి కింద నెలకి 3,000 రూపాయలు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నా. నేను మన కార్యకర్తలు తెలియజేస్తున్నాయా, బాబు గారు ఇచ్చినటువంటి హామీలు బాబు గారు ఒక్కరే కాదు, బాబు గారు తెలుసుకోండి, మీరు గ్రామాల్లో వెళ్ళి చెప్పండి అందరు కూడా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి చెప్పాలా, చెప్తే కానీ అర్థం కాదు ఏమి ఇస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా గ్రామాల్లో మార్పు ఉంది, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చీకొడుతున్నారు. ఇక ప్రాణం పోయినా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్తున్నారు. ఈరోజు మార్నింగ్ ఉదయాన్నే నేను లేచే లోపలికి నా ఇంటికాడ 250 మంది ఎవరా ఎవరు ఈరోజు ఓటు వేస్తున్నారు వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ అందరింటిగా ఉన్నారు. ఏమంటే మేము పోతున్నాము, మేము ఓటు వేసేదానికి పోతున్నాము అని చెప్పేసి పోయి ఓటేశారు. ఇదే ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయానికి నాంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు 99.9% ఉద్యోగస్తులు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తున్నారు, వేస్తారు, వేస్తారు కూడా. కాబట్టి జనాల్లో పూర్తిగా మార్పు వచ్చింది. మన కార్యకర్తలు, మన నాయకులు ఎక్కడంటక్కడ బోధాలకు పోయి మీరు మీరు తగులు వేసుకొని పార్టీని కాపాడండి. కాపాడకపోతే ఇబ్బంది పడతాం. ఇన్ని సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం, ఇన్ని సంవత్సరాలు కేసులు పెట్టించుకున్నాం, రౌడీ షీట్ ఓపెన్ చేయించుకున్నాం. మళ్ళీ మీరు తగులు వేసుకుంటే మళ్ళీ ఆ పరిస్థితికి వెళ్ళిపోతాం మనం. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎన్నున్నా ఇది ఒక పార్టీ, ఒక కుటుంబం, మనం మనం మాట్లాడుకోవాలి తప్ప వీధులకి వెళ్ళకూడదని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ దయచేసి
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.